Shalom to you all. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనములందరికీ. అందరు నిద్రలేచారా అండి? మరొక మంచి రోజులోనికి welcome. దేవుడు తన జీవంలో మనల్ని జ్ఞాపకం చేసుకుని ఉన్నారు. ఆయన తన శ్వాసను మన నాసికారంధ్రంలోనికి ఊదగా నరుడు జీవాత్మ ఆయను. కనుక మనము ఆయన జీవములోను ఆయన మరణములోను పాలివారమై ఉన్నాము. అలాగే ఆయన పునరుత్థానములోను పాలివారమై ఉన్నాము. కనుక మన జిహ్వబలును దేవునికి సమర్పిద్దాం. అలయక విసుకక పట్టుదల కలిగి దేవుణ్ణి ఆరాధించడంలో ప్రతిరోజు ప్రతిరోజు మనము దేవుని సారూప్యతలోనికి మార్చబడలాగున ప్రార్థనా జీవితంలో, ఆత్మీయ జీవితంలో ఎదుగుదాం. ప్రార్థనకు ముందుగా స్తుతులు చెల్లిస్తున్నాము. గమనించండి, స్తుతులు పరలోకపు ఉనికిని మన జీవితాల్లో తీసుకొని వస్తుంది. స్తుతి నీ స్థితిగతులను మారుస్తుంది. ప్రార్థన నీ పరిస్థితులన్నింటినీ మారుస్తుంది. కళ్ళు మూసుకునండి, ప్రార్థనలో ఏకీభవించండి. స్తోత్రము, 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 స్తోత్రము. స్తుతి, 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 స్తుతి. ఇశ్రాయేలీల పరిశుద్ధ దేవా మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. నిత్య ఆశ్రయ దుర్గమైన దేవా మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. అధిక శక్తియు బలాతిశయము గల దేవా మీకు స్తోత్రములు, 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 స్తోత్రములు. శూరుని వలె బయలుదేరువాడవైన దేవా మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. ఘనత వహించువాడవైన దేవా మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. ప్రభావ మహాత్యములు గల దేవా మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. పరిశుద్ధుడవైన దేవా మీకు స్తోత్రములు, స్తోత్రములు. న్యాయకర్తవైన దేవా మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. మహావివేకివైన దేవా మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. జ్ఞాన శౌర్యములు కలిగిన దేవా మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. అధిక బల సంపన్నుడవైన దేవా మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. ఆలోచనయు వివేచనయు కలిగిన దేవా మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. మహోన్నతుడవు, మహోగణుడవు, మా స్తుతుల సింహాసనం మీద ఆసీనుడయ్యున్న వాడవు తండ్రి. మా స్తుతులకు, మా స్తోత్రములకు, సమస్త స్తుతి మహిమ ఘనత ప్రభావములకు ఏకైక అర్హుడా, మీరు మా మధ్యలోనికి దిగివచ్చి ప్రభువ ఈ వేకువని మమ్మల్ని దర్శిస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నానయ్యా. ఇటు భాగ్యమును నాకు దయచేసినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి అంటూ ప్రభువ మీ బంగారు పాదముల ఎదుట సాగిలపడిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి, అభిషేకించండి, మీ ఆత్మతో నింపండి ప్రభువ. ఆత్మ వరములతోనూ ఆత్మ ఫలములతోనూ వారి జీవితములు పచ్చని ఒలీవ మొక్కల వలె నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ప్రభువ మీ సన్నిధిని ఎల్ల కాలము చిగుర్చున్నట్లుగా, మీ కొరకు అనేకమైన ఫలములు ఫలించున్నట్లుగా ఆశీర్వదించండి ప్రభువ.
మీ యొక్క ఆశీర్వాదములకన్నింటికీ వారసులవుటకు పిలువబడిన వారము కనుక తండ్రి, మీరు ఎల్లప్పుడూ మాలో ఉన్నారు, మాతో ఉన్నారు. అనుదినము మమ్మల్ని నడిపిస్తున్నారు, అనుక్షణము మమ్మల్ని పోషిస్తున్నారు, కాపాడుతున్నారు. మీ రక్షణ మాకు అనుగ్రహించి మీ రక్షణ ఆనందము మా యొక్క హృదయాల్లో నింపి ఉన్నారు. మీకు వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రములయ్యా. శూరుని వలె ప్రభువ బయలుదేరి మా శత్రువుల పట్ల ప్రభువ మాకు కార్యములు జరిగించుచున్నారు. పొంచి ఉన్న అనేక ప్రమాదముల నుంచి ప్రభువ రక్షిస్తున్నారు. అనుదినము ప్రభువ, అనుదినము మా కొరకు ఒక నూతన అవకాశమును సిద్ధపరుస్తున్నారు. అనుదినము మమ్మల్ని బలవంతులుగా మారుస్తున్నారు. ప్రభువా మీకు వందనాలు. మా జీవితాల్లో మీ యొక్క గుణగణాలను మరింతగా పెంపొందించుకొనుటకు, మరింతగా మీ సారూప్యంలోనికి ఎదుగుటకు సహాయం చేయండి తండ్రి. మిమ్మల్ని స్తుతించుట ద్వారా నా జీవితంలోని ప్రతి చీకటి తొలగిపోతుందని, ప్రతి ఒక్క బానిసత్వపు సంఖ్యలు విడుదల పొందుకుంటానని, ప్రతి ఒక్క చీకటి నా గృహములో నుంచి, మా జీవితాల నుంచి పారద్రోలబడుతుందని విశ్వసిస్తున్నాను ప్రభువా. ఏమాత్రమూ అవిశ్వాసం లేక నీ పాదములను, బంగారు పాదములను గట్టిగా పట్టుకొనుచున్నాను తండ్రి. ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు నీ శక్తితో నింపండి, మీ బలముతో నింపండి, అభిషేకముతో తండ్రి యేసయ్య. మా యొక్క ఖాళీ పాత్రలను నిండుగా నింపండి. మీ కొరకు మంచి ఫలములు ఫలించినట్లుగా ద్రాక్షవల్లివైన నీలో నిలిచి ఉండి ప్రభువా ఫలించు భాగ్యము దయచేయండి. లోతుగా వేరులు తన్ని పై పైకి పాకునట్లుగా ప్రభువ మేము నీలో ఎదుగుటకు సహాయము చేయండి. అనేకుల కొరకు తండ్రి చిందింపబడి ఉన్న మీ యొక్క రక్తము, మీ యొక్క శరీరము, నలగొట్టబడి ఉన్న శరీరము తండ్రి అనేకుల రక్షణకు సాక్షార్థముగా ఇంకా మిగిలి ఉండగా అనేకులను ప్రభు మీ దగ్గరికి ఆకర్షించుటకు నన్ను మీ యొక్క పనిముట్టుగా వాడుకొనండి ప్రభువ అంటూ ప్రభువ మీ సన్నిధిని, మీ సేవ పట్ల ఆసక్తి గల వారందరినీ అభిషేకించండి, బలపరచండి. మీ అంబుల పొదిలోని బాణముల వలె ప్రతి యవ్వన బిడ్డ మీ కొరకు ఉపయోగపడుదురు కాక, మీ కొరకు సాక్షిగా ఈ లోకంలో వెలుగుదురు కాక. ప్రతి అప్పుల కాడిని విరగ్గొట్టండి, మూయబడిన గర్భములను తెరవండి, ప్రయాణాల్లో క్షేమమును దయచేయండి. ఎన్నో రోజులుగా పెండింగ్లో ఉన్న ప్రతి పని ఈరోజు పూర్తి అగును కాక. అనేక మందితో మాట్లాడుచుండగా మీ జ్ఞానమును దయచేయండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో వివేచన దయచేయండి. ఇంటర్వ్యూస్లో మీ యొక్క జ్ఞానాన్ని దయచేయండి. ఎగ్జామ్స్ అటెండ్ అవుతుండగా ప్రభువ రాకపోకల తోడుగా నడిపించండి. నూతన అకాడమిక్స్ స్టార్ట్ అవుతుండగా ప్రభువ అకాడమిక్స్లో మంచి జ్ఞానముతో, వివేచనతో మునుపెన్నడు లేని విధంగా మరింత ప్రతిభను కనపరుస్తూ మిమ్మల్ని ఘనపరచుటకు వారిని ఘనపరచండి తండ్రి. మా జీవితాల ద్వారా, బిడ్డల ద్వారా, వారి జీవితాల ద్వారా మీరు మహిమ పొందండి.
ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరి బిడ్డలను మీ పాదసన్నిధిలో సమర్పిస్తున్నాను. వృద్ధాప్యంలోని తల్లిదండ్రులను ఆయురారోగ్యములతో నింపండి తండ్రి. గర్భముతో ఉన్న వారిని, చంటి బిడ్డల తల్లులను దీవించి ఆశీర్వదించి ఆయురారోగ్యాలు దయచేయండి. ప్రతి రోగము, ప్రతి బాధ, ప్రతి ఆయాసము, ప్రతి నొప్పి, అది కంటికి కనిపించేదైనా, కంటికి కనపడదైనా, శారీరక పరమైనదైనా, మానసిక వేదన అయినా మీరు ప్రతిదానిని సిలువేసి పునరుత్థానపు శక్తిని వారి జీవితంలో ప్రవహింపచేయండి తండ్రి. మీ యొక్క ఆత్మ కార్యములు ప్రతి బిడ్డ జీవితంలో జరిగించుటకు వారి హృదయంలో ఉన్న ప్రతి ఒక్క చీకటిని, మలినములను తుడిసివేసి ప్రభువ, ఈ సోపుతో కడిగి హిమము కంటే తెల్లగా ఉండునట్లుగా పరిశుద్ధుడా నీ బిడ్డలో గలే పరిశుద్ధులమైనటకు సహాయం చేయమని ప్రతి వారిని, వారి యొక్క హృదయములను, వారి యొక్క తలంపులన్నింటినీ మీ పాదాల దగ్గర సమర్పిస్తూ ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు నీ కాపుదలను, నీ యొక్క తోడును దయచేసి కాచి కాపాడమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానైన నా యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, తండ్రి అయిన దేవుని ప్రేమయు, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలము మీ అందరికీ తోడైండును కాక, మనందరికీ తోడైండును కాక. Amen. God bless you all.